కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిన నాటి నుంచి లక్షల మంది అర్హులకు పెన్షన్ తొలగించిందంటూ వైసీపీ చేస్తున్న ఆరోపణలపై ఏపీ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పందించారు. అధికారం చేపట్టిన నాటి నుంచి ఒక్క పెన్షన్ కూడా తొలగించలేదని ఆయన స్పష్టం చేశారు.
33,000 కోట్ల రూపాయలు రాష్ట్ర పెన్షన్ నిమిత్తమే బడ్జెట్గా ప్రతి నెల 2700 కోట్ల రూపాయలని 65 లక్షల మందికి గత జూలై 1 మొదలు పెడితే ఈరోజు 63,71,000 మందికి ఈరోజు పెన్షన్ నిమిత్తమే ప్రతి నెల 1వ తారీఖున పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన 4వ టర్మ్ ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పటికీ కూడా ఎలాగ సమాజంలో పేదరికం నిర్మూలన చేయాలి, ఏ రకంగా అయితే ప్రజలు పేదరికం నుంచి బయటకు వస్తారు అనే విషయంలో ఎప్పుడూ ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం చిన్నది కాదు. గతంలో డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి మహిళలు ఎలాగ అభ్యున్నతి తీసుకురావాలి, మహిళల ద్వారా ప్రతి కుటుంబం కూడా పేదరికం నుంచి ఎలా బయటికి రావాలని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు దేశం అంతా కూడా ఆచరిస్తున్న జరుగుతూ ఉంది. మరి అలాగే ఈ పెన్షన్స్ కూడా అంతే ప్రాధాన్యతతో గత ప్రభుత్వాల్లో, గత తెలుగుదేశం ప్రభుత్వాల్లో చేసుకున్నటువంటి నిర్ణయాల్లో వికలాంగులకి పెన్షన్ కల్పించడంలో కానీ, వితంతులకు పెన్షన్ కల్పించడం కానీ, వీవర్స్కి పెన్షన్ కల్పించడంలో కానీ అన్ని నిర్ణయాల్లో కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఎక్కువ నిర్ణయాలు ఉన్న విషయం అందరూ కూడా, ప్రజలందరూ కూడా గమనించాలి. అన్న నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా పెన్షన్ స్టార్ట్ చేశారు. దివ్యాంగులకి పెన్షన్ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో రావడం జరిగింది. అండ్ ఎందుకంటున్నానంటే ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే పెన్షన్ అనేది ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నాయో వాళ్ళు పేదరికం నుంచి బయటికి రావాలి, కొంత సాయం చేకూర్చాలి, కొంత సాయం వాళ్ళకి అందితే ఖచ్చితంగా వాళ్ళు వృత్తి ధర్మాన్ని చేసుకుంటూ వాళ్ళు అదనపు ఇన్కమ్ కింద ఇది ఉంటుందని ఒక ఆలోచనతో ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా వృద్ధాప్యం పెన్షను ఈరోజు గ్రామాల్లో మేము ప్రతి నెల 1వ తారీఖు వెళ్తూ ఉంటే చాలామంది వృద్ధులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఎవరికి ఎవరి మీద ఆధారపడకుండా గౌరవంగా గర్వంగా వాళ్ళకు వాళ్ళు బతికే పరిస్థితి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అవకాశం కల్పించారు. ఎందుకంటున్నానంటే వాళ్ళు మేము వెళ్తున్నప్పుడు వాళ్ళు తీసుకొచ్చినటువంటి పలకరింపు కానీ, వాళ్ళు తీసుకొచ్చినటువంటి మాకు చూపించినటువంటి అభిమానం కానీ చాలా సంతోషం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే మీ ఇస్తున్నటువంటి చిన్న సాయం అయినా కూడా ఆ కుటుంబానికి, ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులకి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా దివ్యాంగులు కూడా వాళ్ళు ఒకేసారి ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 3,000 నుంచి 6,000 రూపాయలు పెన్షన్ పెంచడం వల్ల కూడా వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే హెల్త్ పెన్షన్స్ ఎవరైతే పెరాలసిస్ విక్టిమ్స్ కానీ, యాక్సిడెంట్ విక్టిమ్స్ కానీ, అలాగే మస్కులర్ డిస్ఫంక్షనరీ విక్టిమ్స్ కానీ, వీళ్ళు ముగ్గురు కూడా 5,000 నుంచి 15,000 పెన్షన్ పెంచడం కానీ, మరి అలాగే అంతేకాకుండా మన CKD chronic diseases ఎవరైతే ఉన్నాయో thalassemia patients, kidney patients and heart transplantation patients, వీళ్ళందరికీ కూడా 5,000 నుంచి 10,000 పెంచడం కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి చిన్న సాయం కూడా వాళ్ళకి చాలా పెద్ద సాయంగా భావిస్తూ ప్రభుత్వంతో మంచిగా ఈరోజు మంచి అభిప్రాయంతో ముందుకు వెళ్ళడం సాగుతుంది. అయితే గత కొన్ని రోజులుగా ప్రతిపక్ష నాయకులు సుమారు 4,50,000 పెన్షన్స్ తొలగించామని ఒక తప్పుడు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. 4 లక్షల పెన్షన్స్, 4,50,000 పెన్షన్స్ తీసిన విషయం వాళ్ళు ఏదైనా ఆధారాలు ఇస్తే బాగుండేది. కనీసం ఏదైనా ఒక పలానా చోటు ఇన్ని పెన్షన్స్ పోయాయా కానీ, పలానా వ్యక్తికి ఈ పెన్షన్ తీసామని కానీ, ఎక్కడైనా ఒక వ్యక్తికైనా తీసామనే విషయాన్ని కూడా వాళ్ళు తెలియపరిస్తే బాగుండేది. సంవత్సరం వచ్చి ప్రభుత్వం వచ్చినటువంటి 15-16 మాసాల నుంచి ఒక్క పెన్షన్ కూడా తొలగించడానికి కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 65 లక్షల పెన్షన్స్ మంజూరు చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ 63,71,000. ఈ తగ్గిన పర్సెంట్కు తగ్గిన పెన్షన్స్ కూడా కాలానుగుణంగా ఎవరైనా స్వర్గస్థులు అవుతే వాళ్ళ నెంబర్ మాత్రమే, ఇప్పుడు హస్బెండ్ చనిపోయిన వెంటనే స్పౌస్ పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వెంటనే వాళ్ళు వెయిట్ చేయకుండా ఎవరైనా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తి చనిపోతే వాళ్ళ వైఫ్కి వెంటనే పెన్షన్ వచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు చేస్తున్నాం. అంతేకాకుండా రీసెంట్గా 1,10,000 పెన్షన్స్ కూడా కొత్త ఇవ్వడం జరిగింది, స్పౌస్ పెన్షన్స్. ఎందుకంటే 2000 మేము చేసినటువంటి సర్వేలో కూడా స్పౌస్ పెన్షన్స్ ఇప్పుడు ఇవ్వడమే కాదు, గత ప్రభుత్వంలో కూడా చాలామందికి ఇవ్వలేదన్న విషయం మాకు తెలుసుకొని సర్వే నిర్వహించుకొని సుమారు 3 లక్షల మంది సర్వేలోకి వస్తే ప్రాణాలతో ఉండి ఈరోజు ఇంకా కొనసాగుతున్న ఎలిజిబిలిటీలో ఉన్నటువంటి వ్యక్తులు 1,10,000 కింద గుర్తించి వాళ్ళకు కూడా పెన్షన్ మంజూరు చేసి గత నెల నుంచి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో, చాలా మంచి ఆలోచనతో పెన్షన్ కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది.
దాన్ని ఓర్వలేక, దానికి ఉన్నటువంటి మైలేజ్ని తట్టుకోలేక ఈరోజు ప్రతిపక్ష నాయకులు చేస్తున్నటువంటి విమర్శల్ని ప్రజలందరూ కూడా ఎవరు నమ్మబోరనే విషయాన్ని మీ అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఈరోజు దివ్యాంగుల పెన్షన్స్ కూడా మనం మాట్లాడుకోవాలి. దివ్యాంగుల పెన్షన్స్లో 3,000 నుంచి 6,000 చేశాము, 5,000 నుంచి 15,000 చేశాము. అయితే గత ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే కోనసీమ జిల్లాలో అలాగే కడప జిల్లాలో కలెక్టర్కి వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్స్ వెరిఫికేషన్ చేయగా గత గవర్నమెంట్లో చాలా బోగస్ పెన్షన్, చాలా బోగస్ డిజేబిలిటీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేశారని, దానివల్ల అనర్హులు చాలామంది డిజేబిలిటీ పెన్షన్స్ తీసుకుంటున్నారనే విషయము వెలుగులోకి వచ్చింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒక విశ్లేషణ చేయమంటే మేము చూసింది ఏంటంటే